తిరుపతిలో వీర్ బాల్ దివాస్ను బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. ఈ సందర్భంగా శ్రీ కోదండ రామాలయ ఉత్తర మాడవీధిలోని గురుద్వార్ ఆశ్రమాన్ని సందర్శించి అక్కడ విద్యార్థులకు చిత్రలేఖనం, పుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం సిక్కుల దైవానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జోర్వర్ సింగ్, ఫతే సింగ్ త్యాగానికి స్మరించారు. చిన్న వయసులోనే ధర్మం, సత్యం కోసం ప్రాణత్యాగం చేసిన వారి ధైర్యం ప్రతి ఒక్కరికి ఆదర్శమని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు అనుష, రామకృష్ణ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ వీర్ బాల్ దివాస్ యువతలో ధైర్యం, దేశభక్తి, నైతిక విలువలను పెంపొందించి ముఖ్యమైన దినమని పేర్కొన్నారు. గురు గోబింద్ సింగ్ జీ కుమారులు చూపిన సాహసం దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలిపారు. వారి త్యాగస్ఫూర్తితో విద్యార్థులు మంచి విలువలతో ఎదిగి దేశానికి సేవ చేసే పౌరులుగా మారాలని ఆకాంక్షించారు. వారి త్యాగానికి గుర్తుగా కేంద్ర ప్రభుత్వం నేడు వీర్ బాల్ దినోత్సవంగా జరుపుకుంటున్నామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు అనుష, బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి గురుద్వార్ లేన్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి సింగ్ సోదరులు సోదరిమణులు అందరూ నడుమ పిల్లలతో కూడా కలిపి వీర్ బాల్ దివస్ జరుపుకుంటున్నాము. డిసెంబర్ 26వ తేదీ ప్రతి సంవత్సరము నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఆదేశంతో దేశాద్యంతంగా ఇవాళ వీర్ బాల్ దివస్ జరుపుకుంటున్నాము. జొరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ బాలులు ఇద్దరు చేసినటువంటి త్యాగాన్ని స్మరించుకుంటూ ఇస్లామిస్ట్ యొక్క దాడులని వాళ్ళు ఎదుర్కొని ధైర్యంగా చిన్న వయసులోనే దేనికి భయపడకుండా ఉన్నటువంటి ఆ పిల్లల్ని ఇద్దరిని స్మరించుకోవాలని స్మరించుకోవటం ప్రతి ఒక్క భారతీయుడి కర్తవ్యము. అలాగే దీన్ని వాళ్ళు చేసినటువంటి దేశం కోసం చేసినటువంటి బలిదానాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలని నేడు ప్రతి సంవత్సరం మేము కూడా ఇక్కడికే వచ్చి మా సోదరులు సోదరిమణుల మధ్యలో ఇది జరుపుకుంటున్నాము. అందరికీ వీర్ బాల్ దివస్ శుభాకాంక్షలు.
లో ఇస్లామీకరణ జరిగే సమయం అది. ఆ సమయంలో ఇస్లామీకరణకి విరుద్ధంగా గురు గోవింద్ సింగ్ తన జైత్రయాత్ర స్టార్ట్ చేశాడు. ఆ సమయంలో ఆయన కాకుండా ఆయన పుత్రులు కూడా, ఇద్దరు పుత్రులు, పెద్ద పుత్రులు, పెద్ద కుమారులు ఇద్దరు యుద్ధంలో పాల్గొని వీరమరణం చెందారు. ఆ తర్వాత ఆయన చిన్న కుమారులు ఇద్దరు జొరావర్ సింగ్, ఫతే సింగ్, వారిని కూడా ఇస్లాం మతంలో చేర్చాలని ఎంతో ప్రయత్నించగా వారు ససేమిరా ఒప్పుకోలేదు. వారి వయస్సు కేవలం 5 సంవత్సరాలు, 7 సంవత్సరాల పిల్లవాళ్ళు ఇస్లామీకరణకు ఒప్పుకోక, మీరు ఏమన్నా చేయని ప్రాణత్యాగానికన్నా సిద్ధం కానీ మేము మతాంతీకరణ మతము మారము అనేసి ఖరాఖండిగా చెప్పగా వారిని సజీవ సమాధి చేశారు. ఇటుక గోడల మధ్య సజీవ సమాధి చేయగా ఆ తర్వాత సజీవ సమాధి చేసి వాళ్ళ పార్థివ దేహాలను కూడా ఇవ్వలేదు. వాళ్ళ పార్థివ దేహాలు ఇవ్వడానికి వాళ్ళు ఎంత బరువు తూగుతారో అంత బరువు ఇవ్వాలనేసి, బంగారం ఇవ్వాలనేసి షరతు పెట్టగా, ఆ షరతుకు వజీర్ ఖాన్ అనే సైన్యాధిపతి షరతు పెట్టగా, దివాదాస్ అనే ఒక మంత్రి, తోడర్మల్ దివాదాస్ అనే మంత్రి అంతెత్తు బంగారము ఇచ్చి ఆ పార్థివ దేహాలని తీసుకొని ఆ శవయాత్రని శోభాయాత్రగా మార్చి ఈరోజు వీర బాల దివస్ జరుపుకునే అవకాశాన్ని మొత్తం దేశ ప్రజల మొత్తానికి ఇచ్చిన సందర్భంగా ఈ దినము ఖచ్చితంగా వారి ఆ పిల్లవాళ్ళ బలిదాన దినోత్సవంని దేశం మొత్తం జరుపుకోవాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ
ఒక బొమ్మ రాసిన గీత గీసినారు, డ్రాయింగ్ చేసినారు చెప్పండి.
ఏమని ఈరోజు ఈ వీరబాల దివస్ సందర్భంగా పిల్లలందరికీ డ్రాయింగ్ కాంపిటీషన్ లాంటి కార్యక్రమాలు మేడం పేరు
పర్లేదు.
మన బీజేపీ కార్యకర్తలు, బీజేపీ వారి ఆధ్వర్యంలో జరిగినవి.